వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఇన్ఛార్జీల మార్పు కొనసాగుతూనే ఉంది. నాలుగు లిస్టులైపోయాయి. ఇక ఐదో లిస్టుపై ఉత్కంఠ కొనసాగుతోంది. దీంతో సీఎం క్యాంప్ ఆఫీస్ కు క్యూ కడుతున్న నేతల సంఖ్య పెరుగుతోంది.
వైసీపీ అభ్యర్థుల విషయంలో మార్పులు చేర్పుల ప్రక్రియ ఇంకా కొనసాగుతోంది. ఇప్పటి వరకు పది పార్లమెంట్, యాభై ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో మార్పులు చేర్పులతో అభ్యర్థులను ఖరారు చేసింది వైసీపీ. ఇప్పుడు ఐదవ జాబితాను సిద్ధం చేసేందుకు కసరత్తు చేస్తోంది. అందులో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా మిగిలిపోయిన సెగ్మెంట్స్ పై దృష్టి సారించింది. మార్పులు జరగాల్సి ఉన్న చోట కొత్తగా అవకాశం దక్కేవారిని సిట్టింగ్ ఎమ్మెల్యేలను పిలిచి మాట్లాడుతోంది. ఎన్నికల్లో కలిసి పనిచేయాలని తాజా మాజీ నేతలకు సూచిస్తోంది. ఇప్పటి వరకు చాలా స్థానాల్లో అభ్యర్థుల మార్పులు జరిగినా అది కూడా ఫైనల్ కాకపోవచ్చని చెప్తోంది వైసీపీ అధిష్టానం. అభ్యర్థుల పనితీరు సరిగ్గా లేకపోయినా, ప్రజల్లో సానుకూల అభిప్రాయం లేకపోయినా మళ్లీ మార్పులు తప్పవని హెచ్చరిస్తోంది. అంతేకాదు, ఇప్పుడు ప్రకటించబోయే ఐదో జాబితాని ఫైనల్ అనే సంకేతాన్ని అటు ప్రజల్లోకి ఇటు పార్టీ శ్రేణుల్లోకి బలంగా పంపే ప్రయత్నం చేస్తోంది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
ఉమ్మడి ప్రకాశం జిల్లా Darsi M L A Madisetti Venugopal C M camp కార్యాలయానికి రావడం కీలకంగా మారింది. అదే స్థానానికి ఇటీవలే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డిని ఇన్ఛార్జ్గా నియమించిన వైసీపీ హైకమాండ్ వేణుగోపాల్కు ఎంపీ అవకాశం ఇస్తామని చెప్పింది. అయితే దీనిపై ఇంకా ఓ క్లారిటీ రాలేదు. టీడీపీ నుంచి వైసీపీలోకి వచ్చిన విశాఖ సౌత్ ఎమ్మెల్యే వాసుపల్లి గణేష్ కూడా సీఎం ఆఫీస్కు వచ్చారు. ఈసారి టికెట్ ఇవ్వలేమని గణేష్ కు చెప్పేందుకే పార్టీ పెద్దలు పిలిచినట్టు తెలుస్తోంది. కుప్పం నేత ఎమ్మెల్సీ భరత్, ఉమ్మడి కర్నూలు జిల్లా బనగానపల్లె ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి, నూజివీడు ఎమ్మెల్యే మేకా వెంకట ప్రతాప అప్పారావు, మంత్రి పినిపే విశ్వరూప్ సీఎంను కలిసే వారిలో ఉన్నారు. మంత్రి నారాయణస్వామి కూడా ఆయన కుమార్తెతో కలిసి క్యాంపు కార్యాలయానికి వచ్చారు. ఈసారి తన కుమార్తెకు అవకాశం ఇవ్వాలని ఇటీవలే వైసీపీ అధిష్టానం ఎదుట నారాయణస్వామి ప్రతిపాదన పెట్టారు. గురజాల ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి సైతం సీఎం క్యాంపు కార్యాలయానికి వచ్చారు. గురజాల స్థానాన్ని ఎమ్మెల్సీ జంగా కృష్ణమూర్తి ఆశిస్తుండటంతో చర్చలు జరిపేందుకే కాసు మహేష్ రెడ్డిని పిలిపించినట్టు ప్రచారం జరుగుతోంది. మొత్తానికి ఐదో జాబితాపై వైసీపీ కసరత్తు ముమ్మరం చేయడంతో నేతల్లో తీవ్ర ఉత్కంఠ కొనసాగుతోంది.